హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం జి ఎర్రవరం అండి. ఇక్కడ పాండవుల కొండ ఉన్నది ఒకటి. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు పాండవులు ఇక్కడ ఉన్నారటండి. అందుకే ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి రోజున వచ్చి ఇక్కడ అందరూ పాలు పొంగించుకుని ఇలా చూస్తున్నారా, ఇంక మా వాళ్ళు పాలు పొంగిస్తున్నారు ఇక్కడ. ఇలాగా వేసి అవన్నీని నైవేద్యం పెట్టి దండం పెట్టుకుంటారండి ప్రతి ఒక్కరు. ఇక్కడ చాలామంది వస్తారు ఇలాగా, పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుడతారని ఏదో వచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏరియా కూడా చాలా బాగుంటుందండి అందంగా. వాళ్ళు పాలు పొంగట్లేదని తెక్కలు పెడుతున్నారు, కలుపుతలేదు పొంగట్లేదు. వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది, చాలా దూరం నుంచి వెళ్ళాం కదా, అందువల్ల లేట్ అయిపోయిందండి. చూస్తున్నారా, రథసప్తమి రోజున ఎలా అయితే మనం పూజ చేసుకుంటాం పూజా కార్యక్రమం అంతా ఇక్కడ కూడా సేమ్ అలాగే చేస్తారండి. చేసి ఇలా దీపాలు పెట్టుకొని కొండ పైకి మెట్లు ఎక్కడం, మెట్ల దారి ఉంటుంది ఇంకా మెట్ల మార్గం మీద అంతా పైకి ఎక్కాలి కొండపైకి. జాయిగా ఎక్కుతున్నాం కష్టపడి, మేము ఎక్కలేకపోతున్నాం. చిన్నదై ఉంటాయండి మెట్ల దారి, చాలామంది వస్తారు. అంతా కొండ అంతా చాలా బాగుంటుంది ఇక్కడ. ఎక్కలేకపోతున్నాను, ఆవేశం వచ్చేస్తుంది. వెనకాల యూ అండి అంతనది జనం లైన్ అదిగోండి అందరూ పైన కొండపైన అండి ఇది. కొండపైకి వచ్చి ఇంక ఈ మెట్ల మార్గాన్ని వెళ్తే అండి అక్కడ గృహ ఉంటుంది, అందులో పాండవులు ఉంటారండి. పాండవులు అందులో ఉన్నారటండి వనవాసం సమయంలోని. ఇటువైపుకి వచ్చేయండి, ఇటువైపున ఇంకొక గృహ వస్తుంది, అక్కడే సీతాదేవి గారు ఉండేవారటండి. ఇదంతా కొండ మించి వ్యూ పాయింట్ బాగుందండి చాలా మంది చుట్టూ కూడా కొండలో చాలా అందంగా ఉంది ప్రదేశం అంతా. మేము పిల్లలతో వెళ్ళామండి పైన. అదిగోండి చూడండి, ఇదంతా చాలా బాగుంటాయి చెట్లు, అది జనం అసలు ఖాళీ లేదనమాట అండి. పైన కొండపైకి వచ్చి చాలామంది పొంగించుకుంటున్నారు, కొంచెం కొంచెం మంది ఏమో కొండ కింద పొంగించుకుంటున్నారు అనమాట. ఇంకోండి పక్క నుంచి వెళ్ళాలి. ఇదంతా కొండపైన చూపిస్తుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి, బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ నైవేద్యాలు పూజలు చాలా చేస్తున్నారు జనం. ఓకే అండి, ఇదనమాట ఈరోజు.